Praise the lord. దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఇప్పుడు ఒక స్తుతి గీతం పాడుకుందాం. నాకెంతో ఆనందం నీ సన్నిధి ప్రభువా, నీలో నేనుండుటే అదే నా ధన్యతయే. నాకెంతో ఆనందం నీ సన్నిధి ప్రభువా, నీలో నేనుండుటే అదే నా ధన్యతయే. నాకెంతో ఆనందం. ఏ అపాయము నన్ను సమీపించక, ఏ రోగమైనను నా దరికి చేరక, ఏ అపాయము నన్ను సమీపించక, ఏ రోగమైనను నా దరికి చేరక, నీవు నడుపు మార్గములో నా పాదము జారక, నీ దూతలే నన్ను కాపాడి తీరా. నీవు నడుపు మార్గములో నా పాదము జారక, నీ దూతలే నన్ను కాపాడి తీరా. నాకెంతో ఆనందం నీ సన్నిధి ప్రభువా, నీలో నేనుండుటే అదే నా ధన్యతయే. నాకెంతో ఆనందం. నా వేదనలో నిన్ను వేడుకొంటిని, నా రోదనలో నీకు మొర్ర పెట్టితిని. నా వేదనలో నిన్ను వేడుకొంటిని, నా రోదనలో నీకు మొర్ర పెట్టితిని. నా కన్నీటిని తుడిచి నీ కౌగిట చేర్చితివా, నా కన్న తండ్రివై కాపాడుచుంటివా. నా కన్నీటిని తుడిచి నీ కౌగిట చేర్చితివా, నా కన్న తండ్రివై కాపాడుచుంటివా. నాకెంతో ఆనందం నీ సన్నిధి ప్రభువా, నీలో నేనుండుటే అదే నా ధన్యతయే. నాకెంతో ఆనందం. నూతన యెరూషలేం నా గమ్యమే, నా కొరకు నీవు సిద్ధపరచుచుంటివా. నూతన యెరూషలేం నా గమ్యమేనని నా కొరకు నీవు సిద్ధపరచుచుంటివా. నీ ఉండు స్థలములో నేనుండా గోరెదను, నా వాంఛదియే శ్రీ యేసయ్యా. నీ ఉండు స్థలములో నేనుండా గోరెదను, నా వాంఛదియే శ్రీ యేసయ్యా. నాకెంతో ఆనందం నీ సన్నిధి ప్రభువా, నీలో నేనుండుటే అదే నా ధన్యతయే. నాకెంతో ఆనందం నీ సన్నిధి ప్రభువా, నీలో నేనుండుటే అదే నా ధన్యతయే. నాకెంతో ఆనందం. హల్లెలూయా, స్తోత్రం. Praise the Lord.